Welcome to Chennuji Info Zone. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
హైదరాబాదులో హాస్పిటల్స్ ఏ విధంగా ఉన్నాయో నా అనుభవాలు నేను ఒక్కొక్కటిగా చెప్తాను. ఒక్కొక్క hospital సంగతి పేర్లు చెప్పను, కానీ అసలు నా అనుభవం ఎలా జరిగింది అనేది చెప్తాను. ఈ హైదరాబాద్లో ఏమిటంటే ఒక ప్రముఖ doctor ఉంటారు, ఒక ఆయన. ఆయనకి మంచి పేరు పలుగు అంతా ఉంటుంది. డిగ్రీలు కానీ ఆ మిగతా వాళ్ళందరికంటే కూడా ఎక్కువ ఉంటాయి, ఎక్స్పీరియన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. ఈయన ఏం చే వీళ్ళు ఏం చేస్తారంటే ఆయన పేరు చెప్పుకొని హైదరాబాద్లో రెండు మూడు చోట్ల బ్రాంచెస్ ఓపెన్ చేస్తారు. ఈ బ్రాంచెస్లో ఆయన ఎక్కడ ఉంటాడు అనేది సరిగా ఎవరూ చెప్పరు. మెయిన్ బ్రాంచ్లోనే ఉంటాడు యాక్చువల్గా. కానీ మనం ఏమనుకుంటాం, ఆ పేరు ఆ hospital పేరు చూసి ఎక్కడైనా ఉంటాడు. సపోజ్ కేపీహెచ్బిలో ఒక బ్రాంచ్ ఉందనుకోండి, మెయిన్ హైటెక్ సిటీలో ఉందనుకోండి, కేపీహెచ్బిలో కూడా ఉంటాడు అనుకుని చెప్పి మనం వెళ్తే అక్కడ ఆయన ఉండడు, అసిస్టెంట్లు ఉంటారు. ఇది ఒక రకం. ఇంకో రకం ఏమిటంటే మెయిన్ మెయిన్ హాస్పిటల్లోనే ఆ doctor ఉండడు. నాకు అదే అనుభవం జరిగింది. నాకు ఒక సమస్య వచ్చి, ఆరోగ్య సమస్య వచ్చి యూరాలజిస్ట్ని కలుసుకుందామని చెప్పి నేను వెబ్సైట్లో చూస్తే టాప్ హైదరాబాద్లలో ఒక ఆయన కూకట్పల్లిలోనే ఉన్నాడు అని చెప్పేసి, hospital కూడా కొద్దిగా బాగానే ఉంది అని చెప్పేసి కొద్దిగా చూసి ఆ డాక్టర్ని కలుద్దాం అని చెప్పేసి హాస్పిటల్కి ఫోన్ చేసి ఉదయం, ఏమంటే ఫలానా doctor పేరు చెప్పను, hospital పేరు చెప్పను, ఎందుకంటే అది మళ్ళా కాంప్లికేటెడ్ అవుతుంది, అది ముగిసిన ఇష్యూ. ఫోన్ చేసి doctor గారు ఉన్నారంటే ఇవాళ ఉంటారండి, పది గంటలకు రండి అని చెప్పారు. సరే అని చెప్పేసి నేను బాచుపల్లి నుంచి అక్కడికి వెళ్ళాను. వెళ్ళి రిసెప్షన్లో అడిగాను, ఏమంటే doctor గారు ఉన్నారా అంటే ఉన్నారు అని చెప్పాడు. సర్లేండి రాయండి ఓపీ అని చెప్పేసి నా పేరు అది చెప్తే సెవెన్ హండ్రెడ్ కలెక్ట్ చేశారు. మామూలుగా యూరాలజిస్టు నిజాంపేటలో అయితే కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఫైవ్ హండ్రెడే ఛార్జ్ చేస్తారు. నేను అది కూడా కనుక్కున్నాను. ఈయన ఎక్స్పర్ట్ కదా, మరి పేరున్న ఆయన మంచిగా చూస్తాడనే ఉద్దేశంతో నేను ఇక్కడి నుంచి నిజాంపేటలో ఉన్న వాళ్ళని వదిలేసి అక్కడికి వెళ్ళాను. I paid seven hundred rupees నాకు ఇచ్చారు ఒకటి. దాని మీద doctor పేరు కూడా రాశారు, ఏ డాక్టర్ని కలవాలి అని. సరే ఓకే ఉన్నాడు కదా పేరు కూడా అని లోపలికి వెళ్తే అక్కడ ఒక వేరే డాక్టర్లు ఉన్నాడు. అక్కడికి తీసుకెళ్ళబోయారు. నేను అడిగాను, వీళ్ళు కాదు కదా నాకు, నేను ఆ డాక్టర్ని కదా, మెయిన్ ఆయన్ని కలవాలంటే, లేదంటే ముందర ఈ అసిస్టెంట్లు చూస్తారు, మీరు ఈ అసిస్టెంట్ల దగ్గర చూపించుకోండి, ముందర వీళ్ళు చెకప్ చేసిన తర్వాత ఆయన చూపిస్తారన్నారు. సరే ఇది కూడా ప్రొసీజర్ ఏమో అని చెప్పి వాళ్ళకి చూపించా. వాళ్ళు ఏం చేశారు, ఒక టెస్ట్ రాశారు.
ఒక టెస్ట్ రాస్తే ఏం చేశారు, ఆ టెస్ట్ ఏదో చేయించా, అబ్డామిన్ టెస్ట్. అబ్డామిన్ టెస్ట్ చేయిస్తే అంతా చూసి దానికి ఒక పదిహేను వందలు ఎంతో తీసుకున్నారు. అది ఆ టెస్ట్ కూడా అయింది. ఆ టెస్ట్ అయిన తర్వాత ఇంకొక doctor దగ్గరికి తీసుకెళ్ళారు. ఆయన కూడా మెయిన్ doctor, నేను నేను చెప్పాను doctor గారు. ఆయన doctor దగ్గరికి వెళ్తే ఆయన అన్నీ చూసి ఏం బాగాలేదండి, బాగానే ఉంది అది అన్నాడు. అది కాదు సార్, మీరు కాదు, ఆ doctor గారు ఏమయ్యారు మెయిన్ ఆయన అంటే, ఆయన అసలు ఇవాళ రాలేదండి hospital కి అన్నాడు. అదేమిటి సార్ ఉన్నారని చెప్పి నాకు ఇది కూడా రాసి ఇచ్చారు కదా ఇది అంటాను. ఏమోనండి నాకు ఆ వివరాలు తెలియవు, ఇవాళ అయితే ఆయన రాలేదు, ఇవాళ వస్తాడో రాడో కూడా నాకు తెలియదు, ఆయన ప్రస్తుతం అయితే హాస్పిటల్లో లేడు అని చెప్పాడు. నేను మళ్ళీ ఫస్ట్ చూసిన అసిస్టెంట్ doctor దగ్గరికి వెళ్ళాను. ఏమండి మీరు ఏం చెప్పారు నాకు, ఈ టెస్ట్ అయిన తర్వాత ఆయన చూస్తా అన్నాడు కదా, మీరు ఇంకో doctor కి చూపించారు, ఆయన్ని చూపించలేదు ఏమిటంటే మాట్లాడు మాట్లాడకపోతే నేను వెళ్ళి రిసెప్షన్లో అడిగాను. రిసెప్షన్లో అడిగితే వాళ్ళు మాట్లాడరు, నాకు ఎందుకు ఇలా చేశారంటే. అప్పుడు మేనేజర్ ఒక ఆయన వచ్చాడు, అక్కడ అసిస్టెంట్ మేనేజర్ ఆయన వచ్చి ఏంటి సార్ అన్నాడు. ఏంటి సార్ ఇది ఇదంటే ఆయన లేరండి అన్నాడు. లేనప్పుడు ఇలా నాకు ఎందుకు చేశారయ్యా అంటే, వీళ్ళు మంచి doctor లేనండి అది ఇది అని సర్ది చెప్తాడు. అంతే తప్పితే నా దగ్గర తీసుకున్నారు చూపించారని చెప్పే విషయం మాత్రం మాట్లాడు. మీకు డాక్టర్లు చూపించారు కదా అంటాడు. మీ డాక్టర్లు చూశారు, టెస్టులు చేయించారు, అంతా బాగానే ఉందని చెప్పారు కదా సార్ అంటాడు. కానీ నా పాయింట్ మాత్రం క్యాచ్ చేయడు. ఆయన ఎందుకు లేడు, నాకు ఆయన ఉన్నాడని చెప్పి ఎందుకు తీసుకొచ్చారు ఇక్కడికంటే మాట్లాడు. నేనేం చేశానంటే అది తెలివిగా ఈ డిస్కషను రిసెప్షన్ తోటి అడిగిన వాళ్ళని ఒక చిన్న video క్లిప్ తీశాను. నేను అడుగుతున్నట్టు వాళ్ళు సమాధానం చెప్పినట్టు తీశాను. ఇది జరుగుతున్నప్పుడు రిసెప్షన్లో ఒక అతను వచ్చాడు. ఎక్కడి నుంచి చాలా దూరం నుంచి వచ్చాట అతను. వాళ్ళు చెప్పే వాడు అతను రిసెప్షన్లో వాళ్ళని అడిగేది ఏమిటంటే, మేడం మీరు నేను పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్ల నుంచి వచ్చాను, మీరు doctor గారు ఉన్నారని చెప్పారు, ఇప్పుడు వస్తేనేమో లేరని చెప్తున్నారు, మీరు ఎందుకు ఎలా చెప్పారని అడుగుతున్నాడు. అది ఒక నయం, రిసెప్షన్లో లేడని చెప్పారు, వాడేదో నన్ను ఎందుకు పిలిచారని చెప్పి అడుగుతున్నాడు. నా దగ్గర డబ్బులు తీసుకుని కూడా ఆ డాక్టర్ని చూపించలేదు. ఈ వేళతో లాభం లేదని చెప్పేసి నేను వచ్చేసాను. ఏది అసిస్టెంట్ doctor చెప్పారు ఏం బాగాలేదు అనేది, అంతా బాగానే ఉంది కదా అని ఇంటికి వచ్చేసిన తర్వాత నేను ఏం చేశానంటే, హాస్పిటల్కి ఈమెయిల్ అడ్రస్ ఉంటే ఈమెయిల్కి ఈమెయిల్ పెట్టి, నేను ఒకటే రాశాను, నా దగ్గర సెవెన్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. నేను నిజాంపేటలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి యూరాలజిస్టులు బోల్డంతమంది ఉన్నారు. ఏది మీ దగ్గర అసిస్టెంట్లు ఉన్నారు చూసారా, సేమ్ డిగ్రీతోటి ఇక్కడ ఉన్నారు, ఐదు వందలు తీసుకుంటున్నారు. నేను అక్కడికి ఎందుకు వచ్చాను? ఎక్స్పర్టు ఆయన ఉన్నాడని చెప్పి వచ్చాను. దట్టు ఇక్కడ ఐదు వందలు ఇచ్చేది అక్కడ ఏడు వందలు పే చేశాను. అంటే టూ హండ్రెడ్ ఎక్స్ట్రా కూడా పే చేశాను. కానీ మీరేం చేశారు? ఎక్స్పర్ట్ అని చెప్పి ఏడు వందలు తీసుకుని అసిస్టెంట్లను చూపించారు. మీరు అది చూపించేట్టుంటే నేను ఇక్కడే చూపించుకుంటాను కదా ఐదు వందలకి. మీరు యాక్చువల్గా పబ్లిక్ని చీట్ చేస్తున్నారు. పెద్ద doctor బోర్డు పెట్టారు, అక్కడ ఆయన లేడు, అసిస్టెంట్ doctor చూస్తున్నారు, ఎక్కువ ఫీజు తీసుకుంటున్నారు. ఇది చాలా తప్పు, మీరు పబ్లిక్ని చీట్ చేస్తున్నారు. నేను ఇది సోషల్ మీడియాలో పెడతాను అని చెప్పి చెప్పాను. అది కాకుండా నేను అక్కడ వచ్చేటప్పుడు మేనేజర్ సెల్ నెంబర్ కూడా తీసుకున్నా. ఆ మేనేజర్ సెల్ నెంబర్ తీసుకుని ఆయన కూడా డీటెయిల్డ్ రాశాను. You are cheating public, ఒక doctor దగ్గర చూపిస్తాను సెవెన్ హండ్రెడ్ తీసుకుని వేరే అసిస్టెంట్లను చూపిస్తూ మీరు hospital రన్ చేస్తున్నారు, ఇది చాలా తప్పు, నేను ఇది మీడియాలో పెట్టదలుచుకున్నాను అని చెప్పి నేనేం చేశానంటే అక్కడ నేను తీసిన క్లిప్పు, video క్లిప్పు, ఇది ప్రూఫు, మీరు నన్ను చీట్ చేసిన దానికి అని చెప్పేసి ఆ video క్లిప్ను కూడా దాంట్లో మేనేజర్కి పంపించాను. పంపిస్తే వెంటనే ఆ మేనేజర్ ఫోన్ చేశాడు. ఫోన్ చేసి అది కాదు ఇది కాదని చెప్పబోయాడు. ఆయన లేరు సార్ అది ఇది అని చెప్తే, నాకు అది కాదు, మీరు సెవెన్ హండ్రెడ్ తీసుకున్నారు, ఇక్కడ ఫైవ్ హండ్రెడ్తో పోయితే సెవెన్ హండ్రెడ్ అని వచ్చాను. మీరు doctor లేకుండా నా దగ్గర తీసుకుని అసిస్టెంట్ చెప్పి మీరు cheating చేస్తున్నారు పబ్లిక్కి, బోర్డు ఏమో ఆయనది పెట్టారు, ఆయన లేడు అక్కడ అన్నారు. ముందర ఏదైనా కానీ I give a complaint sir, మీరు ఇలా మాట్లాడితేనంటే ఇక ఆయన మారిపోయింది వాయిస్. ఈ క్లిప్ కూడా పెట్టాను కదా ప్రూఫ్, పెట్టేసరికి ఆ మేనేజర్ ఏం చేశాడంటే, సార్ మీరు పెద్దవాడు, ఏ doctor గారు లేరు, మీ సెవెన్ హండ్రెడ్ మీకు ఇచ్చేస్తాను, you take it back, మీరు పైసా చెల్లించరు, మీరు రండి, నేను ఫోన్ చేస్తాను, మెయిన్ doctor ఉన్నప్పుడు ఫోన్ చేస్తాను, నేను డైరెక్ట్గా ఆయన దగ్గరికి తీసుకువెళ్తాను, నేను మీ డౌట్లన్నీ క్లారిఫై చేసుకుంటే ఆయన టెస్ట్ చేసి మీకు అన్నీ చెప్తారు, మీరు ఏం డబ్బులు పే చేయక్కర్లేదు, మీ సెవెన్ హండ్రెడ్ కూడా మీకు వెనక్కి ఇస్తాం, ఇలా మొదలెట్టాడు. నాకు అప్పుడైతే ఇచ్చి దరిద్రం, ఇటువంటి డాక్టర్లు ఏమిటి అసలు, ఈ hospital ఏంటి, మళ్ళీ ఫ్రీగా వెళ్ళి కూడా సిగ్గు లేకుండా doctor దగ్గరికి చూపించుకోవటం ఏమిటని చెప్పేసి నేను వస్తే వస్తాను, లేకపోతే లేదు సార్, ఇది మీరు cheating మాత్రం పబ్లిక్ని చేస్తున్నారు, మళ్ళీ ఇలా చేయకుండా ఉంటే బెటరు, నేను కాకపోతే మళ్ళీ ఇంకోళ్ళు కంప్లైంట్ ఇస్తారు, నేను ఏమైనా కానీ ఇది video తీస్తాను నేను అని చెప్పేసి ఫోన్ పెట్టేశా. నేను వెళ్ళలేదు, నేను సెవెన్ హండ్రెడ్ అడగలేదు, నేను మళ్ళీ hospital కి కూడా వెళ్ళలేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే hyderabad లో hospital కి వెళ్ళేటప్పుడు అక్కడ ఎవరు doctor ఉన్నారు, మిమ్మల్ని ఎవరు చూస్తారు, ఆయన డిగ్రీ ఏమిటి, ఎక్స్పర్టా కాదా అనేది కూడా ముందర చూసుకోవాలి. hospital బోర్డు చూసేసి మీరు వెళ్ళకండి, ఎందుకంటే ఆ బోర్డు పైన రాసిన doctor అక్కడ ఉండడు, ఆయన బ్రాంచెస్ hyderabad లో ఉంటాయి. ఇదో పెద్ద తతంగంగా ఉంటుంది. నాకు జరిగిన అనుభవం మీకు కూడా జరగచ్చు. అందుకని చెప్పి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు ఏ doctor దగ్గరికి అయితే వెళ్ళదలుచుకున్నారో ఆ doctor పేరు చెప్పి ఆ doctor ఏ బ్రాంచ్లో ఉంటాడో కనుక్కుని అక్కడికే వెళ్ళండి. అంతేగాని ఆయన పేరు చెప్పి ఇంకో బ్రాంచ్కి వెళితే మామూలు వాళ్ళు చూస్తారు, అసిస్టెంట్లు చూస్తారు. అటువంటి వాళ్ళు మీరు ఉన్న చోటనే ఉంటారు, ఎక్కడికో హైటెక్ సిటీకి పోవక్కర్లేదు. ఇది మీరు గమనించి జాగ్రత్త తీసుకుంటారని చెప్పి ఈ video పెడుతున్నాను. కాబట్టి ఏదైనా hospital కి వెళ్ళేటప్పుడు అంతా చెక్ చేసుకోండి, ఎవరు చూస్తారు ఏమిటి అనేది కూడా. Thank you. ఈ video నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.